ఏడంటే నీళ్ళ క్యాన్ ఉండేది ఆడానా? అయ్యో పంది మొక్క. ಬಟ್ ರಾಘವೇಂದ್ರನ ಆಶ್ರಮಕ್ಕೆ ಮಾತಾಡ್ಕೊಂಡಪ್ಪ. ಉಂಡಲ ಮಕದೋನಿ, ಮುದ್ದಾದ ಮಕದೋನಿ, ಬಾಳಲ್ಲಿ ಬೆಳಕ ತಂದೋನಿ ಮಾದೇಶ.
ಇದೇ ತೇರಬ್ಬ ಆಗಿದ್ ಮೊನ್ನೆ ಇಲ್ಲಿ. ಅಂದೇ ಒಂದು ಹ್ಮ್ ಅದೇ ಅದೇನೋ ತೇರಬ್ಬ ಆಗಿದ್ದಿಲ್ಲ, ಅದೇನೋ ಹಬ್ಬಕ್ಕಾಯ್ತಲ್ಲ. ಆಯ್ತಾ ಎಲ್ಲಾರ್ದು ನಾಷ್ಟ ಊಟ ಎಲ್ಲ ಕೆಲಸ ಆಯ್ತಾ? ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ? ಬನ್ನಿ ಮಾತಾಡೋಣ. ಇಲ್ಲಿ ಬಿದಿರ್ಗುಪ್ಪೆಯಲ್ಲಿ ಇದ್ದೀನಿ ನಾನು. ಅಯ್ಯೋ, ಲೈಕ್ ಒಬ್ಬರು ಮಾಡಿಲ್ಲ, ಮಾಡಿ ಲೈಕ್ ಲೈಕ್ ಮಾಡಿ ಮಾತಾಡಿ ಬನ್ನಿ. ನಮ್ಮ ತಮ್ಮ ಬರ್ತಾನೆ ಇವಾಗ, ಮನೆಗೆ ಹೋಗ್ತೀನಿ. ದೂರ ಹೋಗ್ಬೇಕು, ನಾಲ್ಕು ಮೈಲಿ. ಮಾದೇವ ಎಂದು ಶಿವನ ದೇವಸ್ಥಾನ ಇದು. ಮಾದೇವ ದಾದ ಮಕದೋನಿ ಅಲ್ಲಿ ಬೆಳಕ ತಂದೋನಿ. ಬನ್ನಿ ಬನ್ನಿ, ನಮ್ಮ ತಾಯಿ ಮನೆಗೆ ಹೋಗ್ತಾ ಇದ್ದೀನಿ. ಇಲ್ಲಿ ಬಂದಿದ್ದೀನಿ ಬಿದಿರ್ಗುಪ್ಪೆಗೆ. ನಮ್ಮ ತಮ್ಮ ನೀರು ಹಿಡ್ಕೊ ಬರಕ್ಕೆ ಹೋಗಿದ್ದಾನೆ. ಮಾತಾಡ್ತೇನೆ, ಮಾತಾಡಿಲ್ಲ ಕಣ್ರಿ, ಹಂಗೆ ಓಡೋಗ್ಬಿಟ್ಟ. ನೋಡಿ, ಪಾರಿವಾಳ ಎಲ್ಲ ಸಾಕಿದ್ದಾರೆ ಇಲ್ಲಿ. ಆ ಮನೆ ಮೇಲೆ ಇದೆ ನೋಡಿ, ಎರಡಂತಸ್ತಿ ಮನೆ ಮೇಲೆ. ಮುದ್ದಾದ ಮಕದೋನಿ, ಬಾಳಲ್ಲಿ ಬೆಳಕ ತಂದೋನಿ, ಮಾದೇವ ಎಂದು. ಮಾದೇವ. ಹಾಂ ಯಪ್ಪ, ಹ್ಞೂ ಪದರ. ಹ್ಞೂ.
అయ్యా, ఏం చేస్తారు?
ಹಾಂ. ಹಾಂ, ಆಯ್ತು. మామయ్యను వస్తారంట, సేరి మాట్లాడుకొని చేసుకుంత పదండి ఇద్దరికి
సేరు మాట్లాడే బన్ని
మామయ్యని పిలి వస్తారు జతకి, ఇద్దరు సేరి చేస్తాము.
చూసే.
లేదు, వాళ్ళే ఫోన్ చేస్తారంట మధ్యాహ్నకి మాట్లాడాలి. సబ్ని నేను పోతానమ్మా మారం పూజకి అంట. వాళ్ళు నిన్నే చెప్పురే పో మీ అక్కుంది మారం పూజకి వస్తాను అంట. తెలుస్తుంది వాళ్ళు భలే బాగా వస్తారు అని. దానికే రేపు పోతాను అని చెప్పి వచ్చి.
భలే బాగా వస్తారు.
వస్తాను వస్తాను అని తెనికితాలు నేను ఒకటే వచ్చి వచ్చి పారిపోయినా. వాళ్ళు వచ్చేది మామయ్య.
ఎవరు?
ದೇವ ಎಂದು ನೋಡಿದಾಗ ನೋಡ್ದ ನಾಯಿ ಕೂಡ ಕಟ್ಟೆ ಏನ್ ಚೆನ್ನಾಗ್ ಹತ್ತುತ್ತೆ. ಟಂಗಂತ ಮೂರೇ ಅಜ್ಜಿಗ.
ನಾಯಿಗೆ ವಿಶ್ವಾಸ ಜಾಸ್ತಿ.
ಹಾ.
ನಾಯಿಗೆ ವಿಶ್ವಾಸ ಜಾಸ್ತಿ ಅಲ್ವಾ?
ಹ್ಮ್.
ಅದು ಜಾಸ್ತಿ.
ಹಾ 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 ಹಾ.
రెండు అడుగుతా పదహారేళ్ళు
ಹ್ಮ್.
పాప అయితే మూడు
ఎట్ల ఎట్లా ఉంటే పదరగుండ్రా నేను మీ ఆనమామ జతలో పారిపోయి అందుతావా తిప్పించుకంటుని.
ఏ బార్బైకి తిట్టండి ఇది అది నేనంటే
ఊరు వెళ్తావా అవైతావా అందుతావా పంపించుకంటుని కదా. ನಾಯಿ ಕಾದಿತ್ತು ಹಸಿ ಹಿಟ್ಟು ಅಳ್ಸಿತ್ತು ಅಂತ.
జై హనుమాన్.
జై హనుమాన్.
జై హనుమాన్. ఆంజనేయ స్వామి వెంకటాపురం దేవుడి, ఆ తిరునాంజనేయ దేవుడి, ఆ వజ్రం దేవస్థానం, ఈ బాల్యం దేవస్థానం
యాళ్ళు ఇడిసిత్తువా?
చేస్తారు.
సఖత్గా అలంకారం చేసి ఉంటారు, పసుపు పూసి కుంకుమ పెట్టి.
పెయింట్ కొట్టిండేది అట్లా.
ఆహా.
ఆ మకం కన్నుకి వైట్ గా రెడ్ అంతా పెయింట్ కొట్టిండేది.
ఆ,
పెయింట్ అంతా కుంకుమ పసుపు పోయింది.
వాళ్ళు
ఎవడు పూస్తారు, ఎవరితో కట్టాడని పెయింట్ కొట్టి పెట్టేస్తారు.
ఆహా.
నీళ్ళు వస్తే ఆయా కలర్ అట్లే వస్తుంది.
రాధమగుతోనే బాళల్లి బెళక యాడో చూసుకొని పోతాడు వాడు. దేవ ఇందు మా దేవ ఇందు. ఏం పలావ్ చేస్తావా, టమాటా బాత్ చేస్తావా?
వంటోడు ఎవడో అంటే వాడు.
హాయ్ హాయ్ హాయ్. ఆ. మామయ్య బెల్లం తెచ్చి బెల్లం మనం చేస్తాం పదారా మీరు. ఆ? వాళ్ళు ఏమైనా బైక్ లో వస్తే బెల్లం తేండా అనేది, లేకుంటే ఏమైనా రామనవమికి ఊర్లో ఒక రామనవమి అవుతుంది కదా, ఏడాది ఏడాది అడిచిస్తాం ఎంత ఉంటే. ఒక ఏడాది లేదు మర్చిపోతు. యాడో ఆ ఏడాది చాలా కష్టం, మర్చిపోతు. రెండో ఏడాది అవయ్య చచ్చిపోయి అవడు కష్టమే. ఈవిడు గ్యాప్ వచ్చే తిరగా ఇస్తాము.
మనం ఎవరైనా ఇడిపోతాడంటే ఎవరైనా మమ్మల్ని మమ్మల్ని
ఇది బాగా మట్టం చేసింది తిరగా యాళ్ళు వేసిపోయారు రోడ్డు.
అట్లే
అయ్యో జల్లి జల్లి జల్లి.
మాయా వెళ్ళిపోతాను జస్ట్ అంతా వెళ్ళిపోతానే రాళ్ళంతా పైకి లేపుకొని ఆ పెట్టి దక్కుతాయా సెంటర్ దొరుకుతాయా.
అయ్యప్ప దిగులైతుంది ఈ రోడ్ల. బాగా చేసిండ్రి ఇది గాలి తారేయకుండా ఏం చేస్తారు వీళ్ళు? ఏడుకొండలోడా కాపాడప్ప.
అక్కయ్య ఇట్లే వచ్చినా, ఆటోలో వచ్చినా, హెలికాప్టర్ వచ్చినా
హెలికాప్టర్లో వచ్చి
కాదు, ఆటోలో వస్తుంది కదా అదా.
పెద్దగా ఉంటుంది ఆడ దిగే ಮೂಗಿನೊಡನೆ ಬಾಳಲಿ ಬಂದು ಬಾಳಲಿ ಬೆಳಕಳ ಮೂಗಿನೊಡನೆ ಓಡಿ ಬಂದು.
ఆ.